కొందరు అక్రమార్కులు భారీ యంత్రాలతో చెరువునే తవ్వేస్తున్న సంఘటన తిరుపతి జిల్లా గూడూరు మండల పరిధిలోని గోగినేపురంలో వెలుగు చూసింది. పట్టపగలు అందరూ చూస్తుండగానే ట్రాక్టర్లు, టిప్పర్లు, లారీలతో చెరువులోని మట్టిని యథేచ్ఛగా తవ్వేసి ఇతర ప్రాంతాలకు తరలించేసి జేబులు నింపుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు నిబంధనలను బేఖాతరు చేస్తూ వేల టన్నుల మట్టిని మాయం చేసేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. ఇంత జరుగుతున్నా ఇరిగేషన్ అధికారులు మాత్రం పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చెరువులలో మట్టి త్రవ్వకాలు కొనసాగితే నీటి నిల్వ సామర్థ్యం తీవ్రంగా తగ్గిపోతుందని, భవిష్యత్తులో పంటలకు నీటి కొరత తలెత్తే ప్రమాదం ఉందని స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి మట్టిని తవ్వేస్తున్న అక్రమార్కులతో పాటు వారికి సహకరిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.